Welcome to A one T V Telugu News. ప్రజా ప్రయోజనాల కోసం కృషి చేస్తున్న అధికారులు అభినందించాల్సింది పోయి కొందరు వ్యక్తులు వక్రీకరించి మాట్లాడుతున్నారని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. నిజాయితీగా పనిచేస్తున్న ప్రభుత్వంపై దుష్ప్రచారం చేయడం అన్యాయమని అన్నారు. సోషల్ మీడియాలో కొందరు ఫేక్ ఫెలోస్ అబద్ధపు వార్తలు పంచి ప్రజల్లో గందరగోళం సృష్టిస్తున్నారని విమర్శించారు. రాష్ట్ర అభివృద్ధి దిశగా నిరంతరం కృషి జరుగుతోందని, ప్రతి శాఖ సమన్వయంతో పనిచేస్తోందని తెలిపారు. తాము చేసే ప్రతి పని ప్రజల ప్రయోజనానికేనని చంద్రబాబు స్పష్టం చేశారు. నిజాలను వక్రీకరించి విమర్శించడం దురుద్దేశపూర్వకమని అన్నారు. ప్రజలు వాస్తవాలను తెలుసుకుని సత్యాన్ని నమ్మాలని సీఎం పిలుపునిచ్చారు.
పెద్ద ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు కూడా నిన్నంతా ఒక లెవెల్లో ఉన్నాం. ఈ రోజు దగ్గర ఒక నూట డెబ్బై వేలు డెబ్బై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఇప్పుడు వచ్చేసే పరిస్థితి వచ్చింది. అది రాత్రికి ఇక్కడికి వస్తుంది. పక్కన మున్నేరు అవి కూడా వస్తున్నాయి. అంటే ఈరోజు ఇప్పటికి రాత్రికి సెకండ్ వార్ వస్తాం. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ అనలైజ్ చేసుకొని ప్లానింగ్ ఇన్ అడ్వాన్స్, ఒకవేళ రిజర్వాయర్స్లో నీళ్లుంటే అడ్వాన్స్ ఎవక్యుయేషన్ చేసి ఆపరేట్ చేయడం. ఇప్పుడంతా కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తున్నాయి, క్లౌడ్ బరస్టింగ్. ఒకే దగ్గర నలభై సెంటీమీటర్ల వర్షం, నలభై సెంటీమీటర్లు పడితే వచ్చమే. బుడమేరులో జరిగింది, వరంగల్ ఈరోజు జరిగింది. థర్టీ ఫార్టీ ఫార్టీ టూ ఎనిమిది సెంటీమీటర్లు పడిపోయింది. ఇలాంటివన్నీ కూడా ముందుగానే ఫోర్కాస్ట్ చేసి హెవీ టు మోడరేట్ ఎంత పర్ఫెక్ట్ కూడా రాలా. వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషనే కాకుండా ఇంటర్నేషనల్గా ఆల్ ప్రిడిక్షన్స్ అవి కూడా తీసుకొని మేము ఒక